సార్
బ్రదరు,
మాట్లాడకూడదండి,
మీరే కదా సార్ ఆయన ఆయన ఇష్టపడుతున్నాడు, మీకేం బాధ అండి పాస్టర్ గారు?
ప్రేమతో పెట్టేది ముద్దు ఒక్కటి కాదు బ్రదర్, ప్రేమతో పెట్టేది ఒక్కటి కాదు, వంద ముద్దులు పెట్టండి మీరు కాదని.
ఆయన ఏమంటున్నాడు, నా మా ఇంటికి వచ్చి మా ఆవిడని ముద్దు పెట్టుకో, నాకు తప్పేముంది అంటున్నాడు ఆయన. వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడకి వంద ముద్దులు ఇవ్వమంటున్నాడు పాస్టర్ గారు, వంద ముద్దులు పెట్టమంటున్నాడు అండి.
ప్రేమతో పెట్టేది వంద ముద్దులు పెట్టండి.
తప్పండి, అలా పెట్టకూడదండి, తప్పండి.
అదే ప్రేమతో పెట్టేది వంద ముద్దులు పెట్టండి.
ఆయన అడుగుతున్నాడండి, ఇది ఏంటండి పాస్టర్ గారు మీరేం వద్దంటారు, ఆయన పెట్టమంటాడు, నేనేం చేయాలి చెప్పండి ఇప్పుడు?
ఇప్పుడు మీరు కా మీరు కామంతో అడుగుతున్నారండి గురుపాల్ రాజు గారు.
ఆ. అయ్యయ్యో లేదండి, ప- అయ్యా అయ్యా ఇప్పుడు యేసు యూదా మధ్య కామం లేదు కదా, నాకు వాళ్ళ భార్య మధ్య కూడా నాకు కామం లేదండి, నేను కూడా వంద ముద్దులు పెడతామని ఇప్పుడు ఆయన పెట్టమంటున్నాడు, మాకు అభ్యంతరం లేదండి, మీకేం బాధ అండి పాస్టర్ గారు?
పౌల్ పౌల్ రాజు గారి భార్య ఆ ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆయన భార్య చేత పెట్టించాలంటే నాకెందుకండి బాధ, పెట్టుకోండి.
మీరు అనగానే అడుగుతున్నానండి, మీరు వచ్చి మీరు వచ్చి ఆమె మీద ముద్దు పెట్టుకుని ఊరుకుంటావా అన్నాడు.
ఆ మరండి ఇప్పుడు ఆయన అన్నాడు
ఆ చేతి మీద కాదు పెదాల మీద పెట్టండి, లేకపోతే బొడ్డు మీద పెట్టండి. రాఘవేంద్రరాజు చూసినాడు, బొడ్డు మీద పెట్టండి ముద్దు, నాకేంటి ప్రాబ్లం బొంగులోది.
కాదు పాస్టర్ గారు, పాస్టర్ గారు మీరు ఏమన్నారు, మగవాళ్ళు మగవాళ్ళు ముద్దు పెట్టుకోవడం తప్పు కాదని మీరు అన్నారు.
ఆ
నేనేం అడిగా, మగవాళ్ళు ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు అన్నారు.
అంటే ఇక్కడ ఇక్కడ తేడా ఉందండి.
ఆ
ఇక్కడ ప్రభు ఏమో తన శిష్యుడి మీద ప్రేమను కురిపించడానికి అలా ముద్దు పెట్టాడండి.
ఉమ్.
మీరు ఏమో కామం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మీరు మీరు అడిగే ముద్దులో.
<laughs> అయ్యయ్యో, లేదండి బాబు, నేను ఫిల్టర్ చేసి మధ్యలో ఫిల్టర్ పెట్టా, కామం అనే ఫిల్టర్ పెట్టాను, అది దాటి వెళ్ళిపోయింది, ఇబ్బంది లేదు.
ఇగో మీరు మాట్లాడే మాట్లాడు మొత్తం అడ్డదిడ్డంగా మాట్లాడొద్దండి, అడ్డదిడ్డంగా మాట్లాడొద్దు మాటలు.
అదేంటి సార్? సార్ ఇప్పుడు పాస్టర్ గారు ఇంకో విషయం అండి, ప్రపంచ దేశాలు మొత్తంలో కూడా మగోళ్ళు ఆడోళ్ళు అందరూ ముద్దులు పెట్టుకుంటారు.
విన్నారా?
మీరు అమెరికా వెళ్తే షేకండ్ ఇచ్చుకోరు ఎవరు, అక్కడ హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటారండి. అదంతా ఎక్కడిది, మన ఏసై కల్చర్ అదంతా.
మొన్న నేను సువా అవునండి మీరు చెప్పింది కరెక్టే సార్. మొన్న సువార్తలకి నేను అమెరికా వెళ్ళానండి. పౌలరాజు గారు ఏనండి బాగుంటుంది ఇది.
ఆ, ఆ, చెప్పండి సార్, చెప్పండి.
మొన్న నేను సువార్త సువార్త చెప్తుంటే పౌలరాజు గారు ఉన్నారు కదా, ఆయన పేరు ఏం రాజు, ఇంకొకరు మా క్రిస్టియన్ ఉన్నారు కదా, ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు పౌల్ రాజు అండి, నా పేరు గుణపాల్ రాజు.
స్వామిదాస్,
ఆహా, పౌలరాజు గారే కదా, ఏం పేరండి?
స్వామిదాస్ నా పేరు, స్వామిదాస్ బ్రదర్.
స్వామిదాసు.
స్వామి స్వామిదాసు.
ఉమ్.
ఆ స్వామిదాసు గారు ఏనండి, మొన్న నేను సువార్తకని అమెరికా వెళ్ళాను సార్. మొన్న మన పెంటెకోస్ట్ చర్చ్ వాళ్ళందరూ కలిసి సువార్తకని డల్లాస్ తీసుకెళ్లారు నన్ను. డల్లాస్ తీసుకెళ్తే ఇలా నేను వాక్యం చెప్తుంటే ఇద్దరు మగవాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు నోట్లో నోరు పెట్టుకొని ముద్దులు పెట్టుకుంటున్నారండి అక్కడ. చాలా దరిద్రం అనిపించింది నాకైతే. ఏందండి ఇది అసలు దరిద్రం ఇక్కడ?
అది ప్రే ముద్దు అనేది ప్రేమకు గుర్తండి. ఒక భర్త భార్య మీద చెప్పే ముద్దు
అది
అది ప్రేమ లాగా లేదండి, వాళ్ళు వాళ్ళిద్దరు కామంతో పెట్టుకున్నట్టుంది సార్ అక్కడ.
ఒకటి, మళ్ళీ ఒక తండ్రి ఒక కొడుకు మీద చూపెట్టే ముద్దు ఒకటి, ఒక తల్లి ఒక కూతురు మీద ఒక కొడుకు మీద చూపెట్టే ముద్దు ఒకటి, ఇట్లా కొన్ని రకాల ముద్దులు ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అవునండి, మన మన ప్రభువు పెట్టింది ఆ రకమైన ముద్దే అండి స్వామిదాస్ గారు, మన ప్రభువు పెట్టింది ఆ రకమైన ముద్దే.
అయితే ఇప్పుడు ఏమంటాడు, ఈ యూదా ఇస్కరియోతు వెళ్ళి యూదా ఇస్కరియోతు పోయి ముద్దు పెట్టుకున్న తర్వాత
ఆ
ఇప్పుడు సార్ నేను స్వామిదాస్ గారి భార్యకు కూడా అదే రకమైన ముద్దు పెడతానండి, ప్రేమ పూర్వకంగా ముద్దు పెడతానని అంటున్నా.
ఏమంటాడు, యూదా ఇస్కరియోతు ఏమంటాడు, ప్రేమపూర్వకంగా పెట్టే ముద్దు అప్పగించడానికి పెడుతున్నావా అని చెప్పని అంటాడు.
స్వామిదాస్ గారు మీ భార్యకి నేను ప్రేమ పూర్వకంగా ముద్దు పెడతానండి, మీకు అభ్యంతరం లేదు కదా అంటున్నాను నేను. మీరు సమాధానం చెప్పండి దీనికి.
ఎందుకు పెడతారండి?
ఆ?
ఇప్పుడు భార్యకి ఇప్పుడు ఇస్కరియోతు మగ ఆడా?
సార్ ఇప్పుడు మీరే అన్నారు కదండి, మగోళ్ళు మగోళ్ళు ముద్దు పెట్టుకోవచ్చు తప్పు కాదు అన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు ముద్దు పెట్టుకోవడం తప్పు కాదు, రెండు అన్ని మాటలు మీరే చెప్పారు.
అవునండి, మొగలు మొగలు నీ ఆడళ్ళ మొగలు పెట్టుకోవాలా అని చెప్పి అన్నాడు కదా.
మళ్ళీ ఇప్పుడు మాట మారిస్తే ఎట్లాగండి?
ఆడళ్ళు మగోళ్ళు పెట్ట, ఆడోళ్ళు మగోళ్ళు పెట్టమని చెప్పి నేను అన్నానా?
ఆ! పాస్టర్ గారు అన్నారుగా మీ పాస్టర్ గారు.
తల్లి తల్లి కొడుకులను పెట్టుకోవచ్చు, తల్లి కూతుర్ని పెట్టుకోవచ్చు.
అయ్యా ముద్దు కాదండి. ఇప్పుడు యేసు శిష్యురాలు కూడా యేసుకు ముద్దు పెడుతుందండి.
అవును, మగోడు శిష్యుడు శిష్యుడు కాబట్టి ముద్దు పెట్టుకున్నాడు.
శిష్యురాలు యేసు శిష్యురాలు కూడా పెడుతుంది ముద్దు.
అతనికి అవును, ప్రేమ కూరగా పెట్టేది ముద్దండి.
ఆ!
ఆయన శిష్యు శిష్యురాలుగా పెట్టుకున్నది ముద్దు.
ఇప్పుడు అదే అడుగుతున్నానండి. మీ ఇంటికొచ్చినప్పుడు కాదండి, మీ ఇంటికొచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటే మీరు దాన్ని తప్పని ఎలా అంటారు?
ఆయన ఎక్కడ పెట్టింది ముద్దు? ఎక్కడ పెట్టింది చెప్పండి. ఆగాలి, ముద్దు ఎక్కడ పెట్టిందండి? ఆగాలి, ఎక్కడ పెట్టింది ముద్దు చెప్పండి. పాదాలకు ముద్దు పెట్టింది.
ఆ! నేను కూడా అదే పెడతాను. మీ ఆవిడకి పాదాలకు ముద్దు పెడతాను.
పాదాలకి తన తల తల వెంట్రుక కన్నీరు కార్చి కడిగి
అయిన బొడ్డు
హ్మ్.
దాసు గారు, దాసు గారు,
ఆ తల వెంట్రుకలతో తన పాదములు తుడిచి ముద్దు పెట్టుకున్నది పాదాలను.
ఆ!
దాసు గారు, దాసు గారు, దాసు గారు, ఇప్పుడు మీరు కనుక ఆయన ముద్దు పెట్టుకోవచ్చు అంటే ఆయన నీ పెళ్ళానికి బొడ్డు మీద యాపిల్ పండు పెట్టి ముద్దు పెడతాడు. అలాంటి దుర్మార్గుల్లాగా ఉన్నాడు ఈయన.
ఆ
అర్థమైందండి? ఆ
అయ్యయ్యో!
దుర్మార్గుడని మనం అనకూడదులే కానీ
లేదండి. లేదండి.
అవునా అండి?
అయ్యయ్యో! నేను
లేకపోతే
దుర్మార్గుడని
యాపిల్ పండుతో ము-
కాదండి, మీ
ఆయన
అయ్యా అయ్యా
మీ పెళ్ళానికి ఏంటి ముద్దు పెడతాడండి?
దుర్మార్గుడని మనం అనకూడదు కానీ
మీ
అయ్యా
బ్రదర్,
పెళ్ళానికి ఎలా ముద్దు పెడతాడండి అసలు?
కాదయ్యా, నేను యాపిల్ పండుతో ముద్దు పెట్టను కానీ తేనె అవి తీసుకొచ్చుకుంటానయ్యా, మీకు ఇబ్బంది లేకపోతే.
ఆయన అసలు మానసిక మనిషేనా అసలు?
కాదండి ఈయన గలీ.
ఆ!
మానసిక మనిషేనా అసలు? ఆయన
నేను తేనె తెచ్చుకుంటానే, మీకు అభ్యంతరం
ఆ
మానసిక మనిషేనా అసలు?
లేకపోతే.
ఆయన
నాకు భలే ఇష్టం తేనె అంటే.
కాదండి, కాదు గుణపాలరాజు, అసలు నువ్వు ఆయన పెళ్ళానికి ఎలా ముద్దు పెడతావా?
ఆ!
నాకు అర్థం కాదు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు
అయ్యా మీరే కదండి చెప్పింది, మగవాళ్ళు ఆడవాళ్ళు ముద్దు పెట్టుకోవచ్చు తప్పేమన్నా మీరే అన్నారు కదండి.
మానసిక మనిషేనా అసలు నువ్వు? అసలు
అసలు? వాళ్ళ పెళ్ళాయన లంజిలా కనిపిస్తుంది నీ కళ్ళకి, ఆడి పెళ్ళానికి ముద్దు పెడతా అంటే బుద్ధి ఉందా నీకు అసలు?
అయ్యో అయ్యో పాస్టర్ గారు మీరు అలా అనకండి సార్. ఆయనే అన్నాడు ముద్దు పెట్టుకోవచ్చు తప్పు కాదన్నాడు.
అవునండి, ఆయన ఆ నువ్వు అసలు మనిషివేనా?
నువ్వు అసలు మనిషివేనా అసలు? నువ్వు అసలు మనిషివేనా?
నువ్వు ఎలా ముద్దు పెడతా అంటావు అసలు?
నేను అయ్యా ఆ, కాదు, చెడును
మృగంలా మాట్లాడుతున్నాను.
కాదు, ఇప్పుడు ఇప్పుడు
ప్రోత్సహించింది మీరే. నన్ను మనిషి కాదని మీరేమన్నా మగవాళ్ళు మగవాళ్ళు ముద్దు పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు ముద్దు పెట్టుకోవచ్చు తప్పు కాదన్నారు.
కాదయ్యా, ఇప్పుడు ఇప్పుడేమో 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 స్వామిదాస్ పెళ్ళాన్ని ముద్దు అన్నావు, రేపు దెంగుతా అంటావు నువ్వు.
ఆ
ఆయన ఓకే అంటాడా మరి?
అయ్యా ప్రభు చిత్తం అయితే నేను అలానే చేస్తానయ్యా, ఏం చేయమంటారు చెప్పండి?
ఆ
ప్రభు చిత్తం అలా ఉందనుకోండి.
ఆ ఏం మాట్లాడతావా నువ్వు గుండెపాలరాజు?
అయ్యా బాబు, ప్రభు చిత్తం అయితే నేను అదే చేస్తానంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు అసలు? సాటి ఆడవాళ్ళంటే గౌరవం లేదా? ఇప్పుడు ముద్దు అంటావు, రేపు బెడ్ అంటావు, రేపు ఒంగోబెట్టి దెంగుతా అంటావు, రేపు ఏం
అయ్యో అయ్యా అన్ని మే- ఇప్పుడు నేను నేను ముద్దు పెట్టుకుంటా పాస్టర్ గారు.
ఇప్పుడు
మాట్లాడుతున్నావా నువ్వు?
కాదండి, నేను ముద్దు పెడతానే పదం వాడా కాదు, నేను ముద్దు పెడతా అన్నారు, మీరే దెంగుతారు, మీరు అన్ని మాటలు మీరే మాట్లాడుతున్నారండి పాస్టర్ గారు.
బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, ఒక్క నిమిషం ఆగండి బ్రదర్. బ్రదర్
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అవునయ్యా, నువ్వు నీ మాటలు కోపం వస్తుందయ్యా. నువ్వు ఈ రోజు ముద్దు అంటావు, రేపు దెంగుతా అంటావు నువ్వు. మరి అప్పుడు స్వామిదాసు ఒప్పుకుంటాడా?
తప్పేముందయ్యా దాంట్లో?
స్వామిదాసు ఒప్పుకుంటాడా?
అయ్యా ప్రభు క్షమిస్తాడయ్యా, ప్రభు ప్రా- కన్నీరు ప్రార్థన
వాళ్ళు వాళ్ళ పెళ్ళాన్ని దెంగుతా అంటే,
బ్రదర్
చేస్తే దెంగిన
ఇప్పుడు వాళ్ళ
బ్రదర్ నేను ఒక్క మాట
పాపం కూడా పోద్దయ్యా.
పెళ్ళాన్ని దెంగుతా అంటే స్వామిదాసు
అడుగుతాను బ్రదర్.
పా- పాస్టర్ గారు, పాస్టర్
ఒప్పుకుంటాడా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బ్రదర్ నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్.
గారు, ఇప్పుడు నేను హిందువునండి, ఒకసారి వినండి పాస్టర్ గారు, ఒక్క నిమిషం అండి, నేను హిందువునండి.
బ్రదర్ నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్, నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్, ఒక్క నిమిషం
ఇప్పుడు ప- స్వామిదాసు
స్వామిదాసు గారు,
ఆగండి.
పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏసై నన్ను క్షమిస్తాడా క్షమించడా?
స్వామిదాసు గారు, స్వామిదాసు గారు మీరు అలా అనకూడదండి.
నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్.
బ్రదర్ నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్.
స్వామిదాసు మీరు మీరు అతన్ని ముద్దు పెట్టి, స్వామిదాస్ గారు ఆగండి, నేను పాస్టర్
కాదండి. ఆయన
బ్రదర్ నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్.
మాట్లాడుతున్నా. స్వామిదాస్ స్వామి
ఆ, ఆ, పాస్టర్ గారు,
బ్రదర్
మాట్లాడుతారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
పాస్టర్ గారు మిమ్మల్ని ఒక ప్రశ్న సార్.
నేను ఒక్క మాట అడుగుతాను
కాదండి స్వామిదాస్ గారు,
పాస్టర్ గారు,
బ్రదర్, నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్.
ఇప్పుడు మీరు మీరు గుణపాల రాజుని నీ భార్యని ముద్దు పెట్టుకుంటానికి అలౌ చేయకూడదండి, తప్పండి స్వామిదాస్ గారు, తప్పు, మన క్రైస్తవం ఒప్పుకోదు.
అది నేను చెప్తాను ఉండండి, నేను ఒక్క మాట చెప్తాను ఉండండి, నేను చెప్పిన దాకా ఆగండి
ఆ ఈ రోజు ముద్దు అంటాడు, రేపు సెక్స్ అంటాడండి, రేపు సెక్స్ చేస్తా అంటాడు, మీరు ఒప్పుకుంటారా? తప్పండి, మీరు అనకూడదండి
బ్రదర్.
సార్
అట్లాగా.
నేను నేను ఒక్క మాట
పాస్టర్ గారు
ఒక అదే
అడుగుతాను బ్రదర్, మీరు ఆగండి.
ఒక్క డౌట్ అండి.
అండి స్వామి స్వామిదాస్ గారు, నేను ఒక పాస్టర్ లా చెప్తున్నాను, నీ పెళ్ళాన్ని మీ పెళ్ళాన్ని ముద్దు, అదే స్వామిదాస్ గారు, నేను మీకు నేను ఒక పాస్టర్ గా చెప్తున్నాను, నీ పెళ్ళాన్ని ఆయనతో ముద్దు పెట్టించుకోవడానికి అలౌ చేయొద్దండి ప్లీజ్.
నేను ఒక్క మాట అడుగుతాను, మీరు ఆగండి.
ఈ రోజు ముద్దు అన్నాడు, రేపు సెక్స్ అంటాడు ఆయన, నీకు తెలియదు
కాదు పాస్టర్ గారు,
నేను
గుణపాల రాజు.
పాస్టర్ గారు నేను ఒకటే
చెప్తాను వినండి బ్రదర్.
ఆ
మాట అడుగుతున్నాను పాస్టర్ గారు.
అంత మూర్ఖులు ఉన్నారా లేని
ఇప్పుడు స్వామిదాసు పెళ్ళాన్ని
ఆ
బ్రదర్, ఆయనకు మంచి గుణపాఠం చెప్తాను బ్రదర్.
నేను రేప్ చేస్తే ఏసయ్య నా పాపాన్ని క్షమిస్తాడు. ఇప్పుడు నేను హిందువునండి పాస్టర్ గారు, నేను హిందువునండి, ఈ రోజు నేను హిందువుని.
నేను
ఆ ఆ
నేను ఆయనకు గుణపాఠం చెప్తాను బ్రదర్, ఆగండి,
స్వామిదాసు పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏసయ్య నేను
ఆ
ఒక్క మాట ఆగండి.
తప్పు చేశా, నా పాపం క్షమించాయా ఏసయ్య అంటే మీకు క్షమిస్తాడా క్షమించడా?
ఆయనకు గుణపాఠం చెప్తాను, ఒక్క ఒక్క మాట ఆగండి బ్రదర్.
క్షమిస్తాడు, క్షమిస్తాడు, పాపాలన్నీ మా యేసయ్య క్షమిస్తాడు.
బ్రదర్
ఆ,
గొప్ప దేవుడయ్యా, గొప్ప దేవుడు మా
బ్రదర్
ఆ, ఆ, మార్క్స్
మా యేసయ్య గొప్ప దేవుడయ్యా.
బ్రదర్
నువ్వు ఎన్ని
వార్త
నేను ఒక్క మాట
పాపాలు చేసినా కూడా
అయ్యా రిఫరెన్స్.
అడుగుతాను బ్రదర్.
పశ్చాత్తాపడితే క్షమిస్తాడు నిన్ను.
మరి అదే స్వామిదాసు పెళ్ళాన్ని రేప్ చేసి నా పాపాన్ని క్షమాపణ అడుగుతాను, తప్పేముంది దాంట్లో?
బ్రదర్ నేను ఒక్క మాట అడుగుతాను బ్రదర్, నా మాట వినండి.
ఆ,
నా నా భార్యను ఆయన
అయ్యా తెలిసి తప్పు చేయకూడదు, అయ్యా తెలిసి తప్పు
ఆ.
అక్క స్థానంలో నిలబెట్టి ముద్దు పెట్టుకోమనండి.
చేయకూడదు.
నా భార్యను నా భార్యను ఆయన అక్క స్థానంలో నిలబెట్టి కామంతో ముద్దు పెట్టుకోమనండి.
ఏంటండి అర్థం కాలే. ఆ. అయ్యా మీరు అట్లా అవకాశం ఇస్తే నేను పెట్టుకుంటున్నాయ్యా, నన్నేం చేయమండి, నాకు ఇంకా పెళ్లి కాలేదయ్యా బాబు.
వాళ్ళ అక్క స్థానంలో నిలబెట్టుకోమనండి బ్రదర్.
ఇప్పుడు మేరీనే,
ఏంది
వాళ్ళ అక్క కానీ
ఇప్పుడు
అత్త?
వాళ్ళ చెల్లి కానీ
అయ్యా
మేరీ
ఉంటే వాళ్ళ స్థానంలో
ఏ
వచ్చిందనుకో, మేరీ
పెట్టుకోమని నిలబెట్టుకోమనండి.
స్వామిదాసు,
వచ్చిందనుకో, యేసు తల్లి మేరీ వచ్చినా దెంగుతానండి, నాకేం అభ్యంతరం?
అయ్యా అలాంటి మాట అనకూడదు అయ్యా, ప్రభు క్షమించడు అయ్యా, అలాంటి మాటలు అనకూడదు అయ్యా, తప్పయ్యా.
వాళ్ళ అక్కనే కాదండి, మేము మేరీని కూడా దెంగుతానండి, నాకు పెళ్లి కాలేదు, పువ్వు వాసన చూడలేదు ఇంత మటుకు, ఏం చేయమంటారు చెప్పండి?
అయ్యా నీ ఏ అయ్యా స్వామిదాసు స్వామిదాసు ఈ గుణపాల రాజు అక్క కాదు, ఆ అక్క అత్తని కూడా దెంగుతాడు, నీకు తెలియదు, మీ అత్తని కూడా దెంగేస్తాడు.
కాదయ్యా ఇప్పుడు నాకు ఇప్పుడు ముప్పై
నీతిగా పుడితే కదా, నీతిగా
ఆ అరవకు నువ్వు,
సంవత్సరాలు అయ్యా.
పుడితే కదా.
అయ్యా అయ్యా కాదు పాస్టర్ గారు, నాకు ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యా.
అందుకనే వద్దంటే చేస్తే నీకు అసలు బుద్ధి లేదా స్వామిదాసు నీకు? ఆ
ఇప్పుడు యేసుని నమ్ముకొని ముప్పై సంవత్సరాలు జీవించే పెళ్లి కాలేదు.
ఆ
ఆ ఇప్పుడు ఐదు సంవత్సరాలు నేను యేసుని వదిలేసి అయినా పెళ్లి కావట్లేదు అయ్యా, ఏం చేయమంటారు చెప్పండి?
ఆ ఆ
నా బాధ, పువ్వు వాసన చూడలేదు, అమ్మాయి ఎలా ఉంటుందో ఆ పువ్వు ఒక యొక్క వాసన చూడలేదు, నా పరిస్థితి ఏంటి చెప్పండి? ఎవడైనా కరుణించి ఏసయ్యి ఏసయ్య నా కరుణించి ఒక పి- పిల్లని ఇప్పివయ్యా, ఒక్కసారి ఒక రౌండ్ వేసుకుంటాను, ఇంతమటికి ఇప్పిలేదండి. అందుకే నేను కోపంతో బయటకు వచ్చేసా, యేసుని నమ్ముకోకుండా.
ఇప్పుడు మాది గుంటూరులో మాది పెంతికోస్ చర్చ్ ఉంటదండి, ఒకసారి రండి, నేను ప్రార్థన చేస్తాను మీకోసం, మీకు పెళ్ళి అయితే తొందరగా.
నాకు అమ్మాయి కావాలండి, సెక్స్ కావాలండి.
అదేనండి, మీరు గుంటూరు దగ్గరికి రండి అండి, ప్రార్థన చేస్తా అని చెప్తున్నాను కదా,
అవునండి, యువకులకు అంత అప్పనంగా ఉన్నారా? యువకులకు నువ్వు ముద్దు పెట్టుకోవడానికి సెక్స్ చేయడానికి అంత అప్పనంగా ఉన్నారా?
ఎందుకు తప్పండి?
ప్రార్థన చేస్తా, ఇప్పుడు మా బ్రదర్ ఉన్నాడు షాలేం రాజు అని చిలకలూరుపేటలో, మా బ్రదర్ దగ్గర పంపిస్తా.
అవునండి. అవును.
మా బ్రదర్ ఉన్నాడు షాలేం రాజు అవుతాడు నా బ్రదర్.
చెప్పలేనున్నారా?
నేను మగవాళ్ళతో సెక్స్ చేయను.
ఆడు
మగవాళ్ళతో సెక్స్ చేయనండి. ఆడోళ్ళే కావాలి నాకు.
ఆడవాళ్ళని పంపిస్తాడు షాలేం రాజు.
మీరే అన్నారు కదా! షాలెం రా ఓహో!
అదే మీ
షాలెం రాజు దగ్గర ఆడోళ్ళున్నారా? షాలెం రాజుని ఏస్తా ఏయమంటున్నారో నాకు మొ ఆ!
అంటే అంటే అది కాదండి, అది కాదండి, ఆయన కూడా ప్రార్థన చేస్తాడని చెప్తున్నా నేను.
ఆ! ఆ!
ఆయన కూడా ప్రార్థన చేస్తాడు అని.
ఓహో! ఆయన ప్రార్థన చే- ఆయన వేయమంటే మగవాళ్ళని వేయను సార్. నాకు సిగ్గుచ్చి చండాలం అది. నాకు నచ్చదు అది. ఉమ్.
సర్లేండి సర్లేండి. ఇంకేంటి సార్? అయ్యా స్వామిదాస్ గారు బాగున్నారా?
బాగున్నాండి.
ఆ రోజు సువార్తకి వెళ్తున్నారా లేదా? ప్రార్థన చేస్తున్నారు కదా?
ప్రార్థన చేస్తున్నా, సువార్తకి వెళ్తున్నా, దేవుని పని చేస్తున్నా.
ఆ మనం ఎప్పుడు దేవుని
సార్ ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ అండి పాస్టర్ గారు.
దేవుని ఒక్క మాట అంటే నేను ఒప్పుకోను, ఎవరన్నా
ఆ దేవుని
పాస్టర్ గారు,
కానీ ఒక్క మాట అంటే నేను ఒప్పుకోను.
ఉగ్రత దేవుని ఉగ్రత ఈ సా ఈ సాలేం రాజు అదే మా ఈ గుణపాల రాజు మీదకి రావాలండి దేవుడు ఉగ్రత.
పాస్టర్ గారు, సార్ ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు గర్భం అనేది బొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో చేయించుకుంటే ఏమంటారండి?
దేవుని ఉగ్రత వస్తుంది బ్రదర్, బ్రదర్ దేవుని ఉగ్రత తప్పకుండా వస్తుంది.
ఆ? ఆ,
దేవునికి ముని కోలలకి ఎదురు తిరిగినటువంటి వాడు ఎవడు కూడా బాగుపడలే.
ఆ, ఆ, ఆ.
ఆ ప్రైజ్ the lord, హల్లెలూయా హల్లెలూయా.
అది ముని
కాదండి. ఏ
అది
కోలలకు ఎదురు తిరిగినటువంటి వాడు
కాదండి. ఇప్పుడు
ఆ
ఎవడు కూడా బాగుపడలేదు.
ఈయన ఈయన స్వామిదాస్
ఏదో రూపంలో
ఆ
ఎంత అవివేకంలో ఉన్నాడంటే ఏ ఉమెన్
శాపాన్ని కొని తెచ్చుకుంటారు.
ఆ ఆ
అన్నా ఏ ఏ ఆమెనన్నా ఏ ఉమెన్ అన్నా ఒకటేనంట రెండు ఆయన చెప్తున్నాడండి.
కాదు కాదు, తప్పండి తప్పండి తప్పండి.
ఏ ఉమెన్ అంటే ఉమెన్ అంటే ఆమెన్ అంటే ఆ ఎంఈఎన్
ఆ ఓకే.
నాకు ఇంగ్లీష్ రాదండి, నాకు ఇంగ్లీష్ రాదండి, నాకు
మెన్ ఆమెన్ డబ్ల్యూఓ ఎంఈఎన్ ఉమెన్ రెండు ఒకటే అంటున్నాడు.
ఆయనకి స్వామిదాస్ గారికి పాపం ఇంగ్లీష్ రాదు, వదిలేయండి వదిలేయండి సార్.
ఇంగ్లీష్ రాదండి, విన్నారా?
ఏదైనా అంటే డౌట్ ఉంటే నా అడగని చెప్తా.
నాకు ఇంగ్లీష్ రాదండి.
సార్ ఇప్పుడు
ఎందుకంటే స్వామిదాస్ గారు చాలా మంచోళ్ళు అంటే ఆయన భార్యను కూడా మీకు మీకు ముద్దు పెట్టుకోవడానికి ఇస్తాడంటే ఆయన ఎంత ప్రభు మార్గంలో నడుస్తున్నాడు.
సార్ ఆ, సార్ సార్ ఇంకొక చిన్న డౌట్ అండి పాస్టర్ గారు, నాకు ఒక చిన్న డౌట్ అండి.
ఆ ఆ
ఇప్పుడు నేను ఏ ఇప్పుడు భూమి మీద జనాలంతా కూడా దేవుని బిడ్డలే, అవునా?
అవును అవునండి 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 అవును.
అవునా? ఇప్పుడు మరి యేసు నన్ను ఎందుకు పేదవాడిగా పుట్టించాడు? స్వామిదాసు గారికి ఎందుకు పెళ్లి చేశాడు? నాకు ఎందుకు పెళ్లి చేయలేదు దేవుడు? నన్ను ఎందుకు పేదవాడిగా పుట్టించాడు?
బైబిల్లోనే మీరు మంచి ప్రశ్న అడిగారు, బైబిల్లోనే దీనికి సమాధానం ఉందండి.
ఆ, ఆ, చెప్పండి సార్.
ఒక ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడు రోడ్డు మీద ఉంటే ప్రభు శిష్యులు ప్రభుతో పాటు వెళ్తూ ప్రభువుని అడుగుతారు, యేసు ప్రభువుని, ఇతను ఎందుకు గుడ్డివాడిగా పుట్టాడు, ఇతని తల్లిదండ్రులు చేసిన పాపమా లేకపోతే ఈడి చేసుకున్న పాపమా అని అడుగుతాడు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ప్రభు ఒక మంచి సమాధానం చెప్తాడు, ఇతను చేసుకున్న పాపం కాదు, ఇతను తల్లిదండ్రులు చేసుకున్న పాపం కాదు, భగవంతుని శక్తిని పరీక్ష శక్తిని గణపరచడానికి భగవంతుడు ఈయన్ని ఇట్లా పుట్టించాడని చెప్తాడు.
ఉమ్, ఉమ్. మరి అట్లయితే అండి ధీరుభాయ్ అంబానీ వీళ్ళందరూ ఉన్నారండి. అంబానీ ఆదానీలు ఉన్నారండి. వాళ్ళ కోటీశ్వరులు యేసుని నమ్మలేదు కదండి మరి.
అవును, నమ్మలేదు, ప్రభు ఇష్టం అది, నీదేంటి?
మరి మరి ఇప్పుడు ఈ స్వామిదాస్ అడుక్కు తింటున్నాడండి రోడ్డు మీద. మరి ఇప్పుడు స్వామిదాసుని ఎందుకు ఆయన అడగండి, ఆయనకు అప్పులు
ఎందుకు అడుక్కు తింటున్నాడండి? ఏ అడుక్కు తింటున్నాడు? ఆయన ఆయన ప్రభు నామాన్ని గణపరుస్తున్నాడు బాగా. ఆయన ఆయనంత ధనవంతుడు ఎవడు
ఎక్కడ వాళ్ళ
హలో
లేడు ప్రభు.
భార్యను కూడా పండుకో ముద్దులు పెట్టుకోమంటున్నాడండి.
బ్రదర్, హలో బ్రదర్, నీకు పిల్లలు ఎందుకు ఇవ్వట్లేదంటే అడ్డదిడ్డంగా మాట్లాడతావు కాబట్టి ఎవ్వడు నీకు పిల్లని ఇవ్వట్లేదు,
<laughs> నాకు పిల్లొద్దు సార్, పూకు కావాలండి.
ఎవ్వడు నీకు పిల్లని ఇవ్వట్లేదు. అడ్డదిడ్డంగా మాట్లాడతావు, నీతిగా బతికే బుద్ధి నీలో లేదు కాబట్టి,
అయ్యా పాస్టర్ గారు నాకు పిల్లొద్దండి, పూకు కావాలి సార్, ఏదైనా ఇప్పించండి సార్. మంచి కరువులో ఉన్నానండి పాస్టర్ గారు, మీరు ప్రార్థన చేయండి సార్, మంచి కరువులో ఉన్నాను.
మంచి బుద్ధి నీలో లేదు కాబట్టి
చేస్తా
ఉమ్.
అయ్యా అలా మాట్లాడకూడదు అయ్యా గుణపాల రాజు, తప్పయ్యా.
నువ్వు నీకు పేరు ఎవరు చెప్పలేదయ్యా?
తప్పే ఉందండి, దేవుడు ఇచ్చిన కామమే కదండి ఇది, ఆయన యేసయ్య ఇచ్చిన కామమేగా ఇది.
దేవుడిచ్చిందే కా దేవుడిచ్చిందే కాదన్ను. నువ్వు మేరీని దెంగుతాను, తర్వాత ఈ స్వా ఈ స్వామి
ఆయన మనిషి అంటే కదా, ఆయన
ఆ.
రాజుకు పెళ్ళ ఈ స్వామిదాసు పెళ్ళాన్ని దెంగుతాను,
మనిషి అంటే కదా, ఆయన మనిషి అంటే కదా
తప్పే
ఒంగోబెట్టి దెంగుతాను. ఏం
బ్రదర్,
ఉందయ్యా ఇప్పుడు దెంగితే
మాటలండి గుణపాల రాజు గారు?
ఆయన మనిషి కాదు.
కాదండి, ఇప్పుడు దెంగితే అరిగిపోయేదా, తరిగిపోయేదా, కరిగిపోయేదా ఏమన్నా చెప్పండి?
ఆ
కరిగిపోద్దా ఏమన్నా? కరగదు కదా.
కరిగిపోతులే కానండి,
అది
మరి ఇంకే తోలు పెళ్ళి ఎంత వాడినా
కానీ కానీ
నువ్వు మనిషి
కరగదండి.
మనం
అయితే కదా, నువ్వు మనిషి అయితే మృగాలే కదా, మృగానికి
ఆ
కాదు కాదు
అట్లాంటి స్వభావం ఉంటది,
ఆ కాదు
ఆ
మృగానికి అలాంటి స్వభావం ఉంటది.
స్వా ఇప్పుడు
నువ్వు మనిషి అయితే కాదు,
ఆ
స్వామిదాస్ గారు ఎంత మంచి వాళ్ళు అంటే, స్వామిదాస్ గారు నిజంగా
మృగాని.
ఆ.
నిజమైన క్రైస్తవుడు. ఆయన భార్యతో కూడా నీకు ముద్దు పెట్టిస్తున్నాడు. ఆయన జాలి హృదయం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు గుణపాల రాజు. ఇలా మాట్లాడొచ్చా గుణపాల రాజు? నీకు ఇది న్యాయమా?
బ్రదర్ మీరు కూడా అట్లే మాట్లాడుతున్నారు, మీరు కూడా అట్లే వారి అక్క స్థానంలో వారు చిన్న స్థానంలో పెట్టుకొని ముద్దు పెట్టుకోమను.
ఎవరు నేనా? ఏంటి నాకు అర్థం కాలేదండి.
అది నేను అనేది
వాళ్ళ అత్తనే, వాళ్ళ అత్త స్థానంలో పెడితే ఆయన దెంగుతాడయ్యా బాబు.
వాళ్ళ అక్క స్థానంలో పెట్టుకోమని వాళ్ళ అక్కని వాళ్ళ అక్కని
నువ్వేం మనిషివయ్యా? అదే అత్త
కాదండి ఇప్పుడు
కూడా అట్లా చేసినట్టండి.
స్థానం, అత్త అత్త ఆంటీ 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 స్థానంలో అయితే ఒంగోబెట్టి
పాస్టర్ గారు, పాస్టర్ పాస్టర్ గారు
ఆంటీ కాదు అక్క,
దెంగుతాడు.
ఇంకొక డౌట్ పాస్టర్ గారు, ఇంకొక డౌట్.
అక్క నేను అనే తోడ పుట్టిన తోడు అక్క చెల్లి,
కాదు కాదు అయ్యా రామదాస్ ఒక్క నిమిషం అండి.
ఆ ఆ
ఇప్పుడు రెండో సామ్యంలో కాదు కాదు ఒక్క
తోడ పుట్టిన అక్క చెల్లి నేను అనే ఆ
ఆ
నిమిషం, రెండో సామ్యంలో ఒక వర్డ్ ఉంటుందండి.
స్థానంలో పెట్టుకొని ఆ పని చేయమను.
స్వా- ఆయన పాస్టర్ గారు, రెండో సామ్యంలో ఒక వర్డ్ ఉంటది, బెస్తిబా తన అపవిత్రత పోగొట్టుకొని ఇంటికి వెళ్ళెను అని ఉంటది.
అవును అవునండి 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 పనుకోండి.
ఎవరితో? దావీతో పనుకొని ఆమె అపవిత్ర అపవిత్రత పో పోగొట్టుకుంది.
అవును
అలానే స్వామిదాసు పెళ్ళం నాతో పనుకొని అపవిత్రత పోగొట్టుకోమనండి, దాంట్లో తప్పే ఉంది, బైబిల్లో ఉన్న వర్డే కదా అది.
అవును అవును, ప్రభు చిత్తం అయితే అది కూడా జరిగిద్ది ప్రభు ఇష్టం.
ఎవడ పనులు రాస్తే నా కొడుక, నీకు ఇంతసేపు
ఆ?
అయ్యా
నీకు మర్యాద ఇచ్చి మాట్లాడినాను,
ఏం సార్ యెహోవా వచ్చేసాడు, యెహోవా
స్వామిదాస్ మనం తిట్టకూడదండి.
ఎవడ పనులు రాస్తే నా
స్వామిదాస్ గారు,
వచ్చేసాడండి,
కొడుక, ఎవడు నువ్వు?
స్వామిదాస్ గారు మనం తిట్టకూడదు సార్.
నువ్వు
యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు, యెహోవా
సార్ స్వామిదాస్ గారు
ఎవడ పనులు రాస్తే ఇంతవరకు నీకు ఎంత మర్యాద
వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు,
మనం ప్రభు మార్గంలో
ఇస్తే అంత
యెహోవా వచ్చేసాడు.
వెళ్తున్నాం.
మర్యాదకు నువ్వు ఆ విధంగా మాట్లాడతావు.
కాదు నీ పెళ్ళానే ఒక
ఎదవ నా కొడుక, ఎవరు
స్వామిదాసు
రౌండ్ వేసుకుంటే
నువ్వు?
స్వామిదాస్
నువ్వు మనిషికి పుట్టావా,
ఏమైంది చెప్పు?
గుణపాల రాజు గారు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
దున్నపోతుకు పుట్టావా?
గుణపాల రాజు గారు ఒక్క నిమిషం ఆగండి.
అబ్బా అమ్మ నాన్నకు పుట్టావారా నువ్వు? అసలు నువ్వు అమ్మ నాన్నకు
స్వామిదాస్ గారు మనం తిట్టకూడదండి, ప్రభు మార్గంలో ఉన్నవాళ్ళం.
కాదు
పుట్టావారా?
ప్రభు మార్గంలో ఉన్న వాళ్ళు తిట్టకూడదు సార్ మనం అంతా, తప్పండి.
కాదు, ఇగో యెహోవా వచ్చేసాడు. మరి ఇప్పుడు దాకా ఏసై లాగా శాంతి వచనాలు చెప్పాడు, తిడుతున్నాడు ఏంటండి? ఆడు పెళ్ళాన్ని తెగితే ఏంటి సార్ తప్పే ఉందండి దాంట్లో? అరిగిపోయేదా, తరిగిపోయేదా, కరిగిపోయేదా?
అయ్యా తప్పయ్యా, అలా అనకూడదు, ప్రభు క్షమించడయ్యా.
ఆయన ఆయన పెళ్ళం దగ్గరికి నేను కూడా వస్తాండి, నేను కూడా ఆయన పెళ్ళం దగ్గరికి వస్తా,
ఆ? ఇప్పుడు మాది
అయ్యా గుణపాల రాజు
ఎత్తుకోమనండి.
బాబు, మాది ముద్దు పెడితే ముద్దులు పెడతాం, వా- సైడ్లు కొడితే గుద్ద పగలు తెంగుతారు హిందూ మతంలో.
కావాలంటే ప్రభు ప్రభుదాసుని దెంగు కానీ ఆడి పెళ్ళాన్ని చదివేయ్యా
మాకు అది లేదు, క్షమించడం లేదు, ముద్దులు పెట్టుకోవడం లేదు. అమ్మని అమ్మ అని పిలవాలి, చేతులెత్తి దండం పెట్టాలి ప్రతి స్త్రీని కూడా.
మరి నువ్వెందుకు మాట్లాడాలి ఎదవ నా కొడక?
ప్రభుదాసు
నువ్వెందుకు మాట్లాడినారా ఎదవ నా కొడక?
మా ద- మా గ్రంథం ప్రకారం ప్రతి స్త్రీని కూడా చేతులెత్తి దండం పెట్టి అమ్మ స్థానాన్ని చూడాలి.
నా భార్యని నీ చెల్లె లాంటిది కాదారా? నా భార్య నా భార్య నీకు తల్లి లాంటిది కాదారా?
మా హిందూ ధర్మం అది చెప్పింది, మీ ముద్దులు పెట్టుకోమని చెప్పింది కదా మీ బైబిల్. మీ దానికి మా దానికి తేడా ఉంది కదా స్వామిదాసు.
అది నీ హిందూ ధర్మంలో ఎదుటి వారి భార్యలను తీసుకొచ్చి అమ్మ బూతులు మాట్లాడమని ఉందారా
ఆ బైబిల్లో బైబిల్లో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెన్నమ్మని, పెద్దమ్మని అందరినీ దెంగినట్టుంది కదా స్వామిదాసు బైబిల్లో. లో తన ఇద్దరు కూతుర్ని దెంగాడు ఉంది కదా, కూతుర్ని దెంగాడు.
ఉంది ఉంది ఉంది
ఆ, మరి ఇంకే అట్టయితే
లేదయ్యా, మీ మీ పురా మీ
ఉంది అండి.
ఆ, ఎక్కడుంది?
పురాణాలలో అక్క చెల్లి అన్నట్టు లేకుండా విధంగా మాట్లాడాలి ఉందా?
అయ్యా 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 స్వామిదాసు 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 ఇంకొకసారి మనం మాట్లాడొద్దా? ఎందుకంటే ఈ గుణపాల రాజు కొంచెం ఆగితే నిన్ను కూడా ఒంగోబెట్టి దెంగేటట్టున్నాడు, వదిలే ఇంకెందుకు.
అయ్యో ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అయ్య గారు బాగా చెప్పారు.
మీరు కూడా బ్రదర్ విశ్వాసులాగా మాట్లాడట్లేదు, సేవకుల్లాగా మాట్లాడట్లేదు.
అరే అరే ఎర్రిపూక
మీరు సేవకులు చెప్పుకుంటున్నారు కానీ సేవకుల్లాగా మాట్లాడట్లేదు మీరు.
కాదు, ఎర్రిపూక మా హిందూ గ్రంథాలు అమ్మని అక్కని చెల్లిని తెంగినట్టు లేదురా, మీ గ్రంథంలో బైబిల్లోనే ఉంది.
స్వామిదాసు నేను సేవకుడిని కాబట్టి ఇంత ప్రశాంతంగా మాట్లాడాను అయ్యా.
అమ్మని అక్కని చెల్లెల్ని కూతుర్ని పెద్దమ్మని పెద్దమ్మని ఏ అమ్మని వదలకుండా దెంగారు తెలుసా?
ప్రభు మనల్ని
బైబిల్లో ఉంది.
ప్రభు మనల్ని క్షమించమన్నాడు. నీలా బూతులు మాట్లాడు మళ్ళీ, అందుకని నేను ఒక్క బూతు మాట్లాడకుండా నేను క్షమిస్తున్నాను. ఆ గుణపాల రాజు పా
స్వామిదాసును దెంగినా సరే, స్వామిదాసుని
బ్రదర్ నేను వరకు ఒక్క బూతు కూడా
స్వామిదా
దెంగుతున్నా సరే తండ్రి వీరేమి
మాట్లాడలేదు బ్రదర్.
స్వామిదాసు మనం వాళ్ళు
చేయించినా వీరి పాపం క్షమించుడి అన్నారు స్వామిదాసు.
నేను
కాదు స్వామిదాసు, మనం మనల్ని ఎన్ని తిడుతున్నా కూడా మనం ఏమనాలంటే, ప్రభువా వీడేం చేయించున్నాడో ఈ గుణపాల రాజుకి తెలియదు, ఈయన పాపాలు క్షమించడానికి ప్రార్థన చేయాలి. ఆయన కోసం నువ్వు కన్నీటి ప్రార్థన చేయాలయ్యా. నువ్వు తిడుతున్నావు తప్పు కదా, నువ్వు క్రైస్తవుడు అయినా అసలు, మళ్ళీ పైగా నన్ను అంటున్నావు.
ఆయన నా పెళ్ళాన్ని నా పెళ్ళాన్ని అంటూ ఓకేనా అండి?
ఆ
రెచ్చగొట్టినట్టు నా పెళ్ళాన్ని అంటూ ఓకేనా?
ఏ నీ పెళ్ళాన్ని దెంగితే తప్పే ఉందయ్యా. ఏసు యేసు ప్రభు క్షమిస్తాడు, అతను ఏముంది తప్పే ఉంది అందులో? నీ పెళ్ళాన్ని కాదు నీ కూతురు కూడా దెంగుతాడు రేపు.
అయితే నేను కూడా నా భార్య దగ్గరికి వెళ్తానండి, తప్పేముంది?
అయ్యా అయ్యా
ఆగురా ఎరుపుకు లంజాడుక, ఎరుపుకు లంజాడుక. మరి దెంగిన వాళ్ళ పక్కన వాళ్ళని దెంగితేనేమో క్షమిస్తాడు నీ లౌడాగాడు ఏసుగాడు. నీ కూతుర్నే నీ పెళ్ళాన్ని దెంగితే క్షమించడురా.
యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు, యెహోవా వచ్చేసాడు.
ఎర్రిపుకు లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక, మతం మారిన క్రైస్తవ లంజా కొడక, నీ గుద్దల నా మడ్డ లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక లారా నా కొడకలా రోడ్డు మీద పడి క్రైస్తవ మడ్డ క్రైస్తవ మడ్డకొచ్చి చేతిలో పెడతావు నీ అమ్మల్ని దెంగ లంజా కొడకలారా,
కాదని ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని క్షమి
నీ
క్రైస్తవ లంజా కొడక.
రేపు చేస్తే క్షమిస్తాడు కానీ వీడి పిల్లని రేపు చేస్తే
సేవకునివా? నీ
అవునరా
క్షమించడా?
సేవకునివా?
లౌడాగా సేవకున్నారా, నీ నీ గుద్ద దెంగే సేవకుడిని నేను. నీ గుద్ద బాగా దెంగుతుంటా, క్రైస్తవుల గుద్ద అందరి గుద్ద.
నీ సేవకునివా?
అవును బే లౌడాగా చెప్తుంటే అర్థం కావట్లేదురా లంజా కొడక.
ఎదవన మీరిద్దరు ఎదవలే.
నీ మేరీ పూకులో నా మొడ్డ, నీ మేరీ గుద్ద దెంగ, నీ ఏసుగాడి గుద్దలో ఆయిల్ పోసి
ఒక తల్లికి ఒక తవ్వకి పుట్టిన వాళ్ళు కాదు మీరు. ఇద్దరు ఒక తల్లికి ఒక
కాదండి
దెంగ, నీ ఏసుగాడి నోట్లో వీర్యం పొయ్య, నీ ఏసుగాడి చెవులో నా మడ్డ పెట్టి తిప్పితే రెండో చెవులో నుంచి బయటికి రావా, నా వీర్యంతో ఏసుగాడికి పళ్ళు తోమ.
తవ్వకి పుట్టిన వాళ్ళు కాదు.
లంజా కొడక ఏం మాట్లాడుతున్నారా బేవస్ లంజా కొడక.
కాదండి, పిల్ల ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని దెంగితే క్షమించే
నీ
బ్రదర్ మీ పేరు
దేవుడు ఈడు. ఈడి
ఆ ఊళ్ళో
కూడా బ్రదర్
పిల్ల స్వామిదాస్ గారి
వాళ్ళ పెళ్ళని దెంగితే
ఒకసారి మీ పేరు చెప్పండి
పిల్లని దెంగితే క్షమించడా?
క్షమిస్తాడు రా ఏసుగాడు.
ఆ?
ఏసుగాడు ఆడి ఆడి తల్లిని మేరీని బొక్క పెట్టి దెంగితే క్షమి.
బ్రదర్, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఆ ఆతుల రాజు నా పేరు, ఆతుల రాజు నా పేరు.
ఆ ఆతుల రాజు, ఆతుల రాజు ఆయన పేరు ఆతుల రాజు.
ఆకుల రాజులు కూడా ఉంటుందా?
ఆ ఉంటుంది ఏసుగాడు.
ఆకుల రాజు కూడా ఉంటుందా?
ఆ ఆతుల రాజు, ఆతులు ఇంత నా ఆతులు ఇక్కడ ఇక ప్యాంట్ల నుంచి బయటకు వస్తాయి.
అంటే నీ పేరు ఆకుల రాజా అంటే ఆకుల నువ్వు
ఆ ఆతుల రాజు, ఆ నా ఆతులు పొడవుగా
నా పేరు పూకుల రాజు,
నువ్వు
ఉంటాయి అన్నమాట.
నా పేరు పూకుల రాజు, నా పేరు పూకుల
ఆకులా నువ్వు నువ్వు ఆకులా
ఆ ఆయన పేరు పూకుల
రాజు.
నువ్వు ఆకులా?
రాజు, నా పేరు ఆతుల రాజు. ఆ నీ పెళ్ళం ఆతులు, నా ఆతులు రెండు మూడేస్తా ఇట్లాగా మూడేసి ఆయిల్ రాసి దూతా రెండు.
అప్పన అప్పన తింటూ
అమ్మని దెంగ ఎల్రా లంజా
అమ్మో అమ్మో
పుట్టిన మాట్లాడకుండా బైబిల్ నుంచి మాట్లాడుతున్నారు ఎదవ నా కొడుకల్లారా.
కొడక, నీ అమ్మ నీ క్రైస్తవ పూకులో నా మొడ్డ, నీ క్రైస్తవ పూకులో నా మొడ్డ లంజా కొడక, నీ అమ్మల్ని దెంగ, నీ క్రైస్తవ గుద్దని దెంగ.
ఆతుల రాజు ఆతుల రాజు గారు ఆతుల రాజు గారు ఆడి పెళ్ళాన్ని తెంగినా ఆడి పెళ్ళాన్ని తెంగినా క్షమిస్తాడు ఆతుల రాజు గారు?
ఆ వెళ్ళిపోయాడా?
మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటా.
ఒప్పుకుంటాడా? ఉన్నారు.
మీది ఎక్కడ బ్రదర్? మీది ఎక్కడ చెప్పండి,
మేరీ పూకులో ఉంటుంటా నేను, అదే చెప్తున్నాగా మేరీ పూకులో
మీది ఎక్కడ చెప్పండి.
నిజంగా వీడు గొర్రె అని ప్రూవ్ అయిపోయిందండి.
ఉంటా. మేరీ పూకులో చలికాలం కదా వెచ్చగుంటుందని మేరీ పూకులో ఉంటా నేను.
అది కాదండి, మీ కరెక్ట్ అడ్రస్ చెప్పండి.
కాదు, వీడు పెద్ద గొర్రెగాడని అర్థమైపోయింది.
మీ దగ్గరికి నేను
ఎర్రిపూకు నా అలా ఎర్రిపూకు మాటలు మాట్లాడుతున్నా, నీ పెళ్ళాన్ని తీసుకొని కాదురా.
మీ దగ్గరికి నేను ఎవరిని పంపిస్తానో పంపిస్తా, కానీ మీ అడ్రస్ చెప్పండి.
అరే అరే ఎర్రిపుక, అరే ఎర్రిపుక నువ్వు మనిషివేనరా అసలు? అరే నువ్వు మనిషివేనరా? నీ పెళ్ళాన్ని తీసుకెళ్లి గుణపాల రాజు చేత ముద్దు పెట్టిస్తా అంటున్నావు. నీ అమ్మని దెంగ లంజా కొడక, పౌరుషం లేదురా నీకు అసలు. నీ అమ్మ అన్నం తింటున్నావా, కారం తింటున్నావా, ఏం తింటున్నావురా నువ్వు లంజా కొడక? లేకపోతే ఏ క్రైస్తవులు వేసే ముస్లిం, అరే గుద్దమై నీ అమ్మ గుద్దమై, మా నోరు లేచిందంటే గుద్దలంతా లంజా కొడక, లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక.
అన్నం తినే మాటలు నీవు మాట్లాడట్లేదురా నా కొడక. అన్నం తినే మాటలు నువ్వు మాట్లాడ మారట్లేదురా నా కొడక. వినవా?
నీ పెళ్ళాన్ని, అరే నీ పెళ్ళాన్ని దెంగుతాను రా అంటే కూడా సిగ్గులేదురా నీ బతుక్కి.
అన్నం తినే మాటలు నువ్వు మాట్లాడట్లేదు.
నీ అమ్మని దెంగ లంజా కొడక, నువ్వు మనిషివారా అసలు?
దెంగమంటాడండి, క్రైస్తవులు సిగ్గుండదండి,
ఎవరు
లంజా కొడక,
దెంగమంటారు.
నువ్వు? ఎవరు నువ్వు? ఆ మాట నేను ఒప్పుకున్నావా?
నీ అమ్మ మొగుడురా,
నీ అమ్మని దెంగ.
ఆ మాట నేను ఒప్పుకున్నానా?
నీ అమ్మ మొగుడు ఆయన
ఒప్పుకున్నట్టు మాట్లాడు. ఎవరు నువ్వు?
ఒప్పుకున్నావు కదరా, నీ కూతుర్ని కూడా పంపిస్తాను ఆవిడ. సార్ గుణపాల ఇటు కూతుర్ని పంపిస్తాను దెంగడానికి లేదా చెప్పండి సార్.
అన్నాడు అన్నాడు అన్నాడండి అన్నాడు అన్నాడు
అదిగో ఆ ఈ అమ్మ అబద్ధాలు ఆడతారు, నోరు తెరిస్తే అబద్ధం.
ఏమన్నా
నీ కూతురు కావాలంటే నా కూతుర్ని కూడా దెంగమన్నారు కదరా నువ్వు ఎరిపుకు లంజా కొడక.
అన్నాడండి, ఇంతకుముందు అన్నాడు, అదే మాట అన్నాడు.
ఎప్పుడన్నా అరే నీకు కూడా బిడ్డలు ఉన్నారు, నీకు కూడా బిడ్డలు ఉన్నారు నా కొడక, నీకు కూడా బిడ్డలు ఉన్నారు నా కొడక.
నా పెళ్ళాన్ని పంపిస్తాను ముద్దు పెట్టుకో, కాదు నా పెళ్ళాన్ని కూడా పంపిస్తాను ముద్దు పెట్టుకో, నా కూతుర్ని కూడా పంపిస్తా కావాలంటే అన్నావు కదరా ఎర్రిపుకు లంజా కొడక.
నీతి లేని మాటలు మాట్లాడుకో నా కొడక,
నీ క్రైస్తవ గుద్దని దెంగ లంజా కొడక.
స్వామిదాసు
నీతి
నీ అమ్మ నీతి
మనం
లేని మాటలు
జాతి
ప్రేమగా మాట్లాడుకుందాం.
మాట్లాడుకోరా నా కొడక.
నీతి జాతి లేని మతం మారిన లంజా కొడుకులరా మీరు.
స్వామిదాసు మనం ప్రేమగా మాట్లాడుకుందాం. ఇప్పుడు నీ పెళ్ళాన్ని క్షమిస్తే ఏసై నన్ను క్షమిస్తాడా? నీ పెళ్ళాన్ని రేప్ చేస్తే ఏసై నన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వు. మనస్ఫూర్తిగా ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా నేను స్వామిదాసు పెళ్ళాన్ని రేప్ చేసా, నా పాపం క్షమించే, నేను హిందువుని. ఇప్పుడు వెళ్ళి అయ్యా ఏసయ్యా స్వామిదాసు పెళ్ళాన్ని ఘోరంగా రేప్ చేసి ఆ?
క్షమిస్తాడండి గుణపాలరాజు గారు. మన శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి, బూతులు తిట్టుకోకూడదు సార్, బూ బూతులు తిట్టుకోకూడదు,
ఆ. అవునండి, నేను అదే ప్రశ్న అడుగుతున్నా. ఉన్నాడా స్వామిదాస్ గారు? ఉన్నారండి? స్వామిదాస్ గారు ఉన్నారా?
అది కాదండి, అనేటి అన్ని అన్నావు,
కాదు కాదు, స్వామిదాస్ గారు ఒకసారి నా ప్రశ్న
బూతులు బూతులు తిట్టుకోకూడదు
అనేటి అన్ని
వినండి,
స్వామిదాస్ గారు.
అన్నావు, అన్న తర్వాత మళ్ళీ మూతులు తిట్టుకోకూడదు
ఒకటే ఫైనల్ ప్రశ్న. స్వామిదాస్ గారు నా
స్వామిదాస్ గారు
అని చెప్పండి
ప్రశ్న
స్వామిదాస్ గారు
బ్రదర్.
వినండి.
మనం బూతులు తిట్టుకోకూడదు అయ్యా.
తిట్టుకో తిట్టుకోవద్దు సార్.
ఏదో ఆ టైంలో నన్ను యెహోవా పూనాడు, యెహోవా పూని అట్లా అనిపించాడు కానీ ఆ ఆ
ఆ ఇప్పుడు శాంతి సమాధానంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు పాస్టర్ గారు మీరు ఇద్దరు ఉన్నారు లైన్ లో. నేను స్వామి, ఇప్పుడు నేను హిందువునండి.
ఆ
స్వామిదాసు పెళ్ళాన్ని రేప్ చేసి దాని పూగులో బీరు బాటిల్స్ దోపి చంపుతానండి.
ఆ
పొడిచి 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 రక్తం వచ్చేట్టు చంపుతానండి. ఇప్పుడు నేను తర్వాత సంవత్సరం తర్వాత మారు మనసు పొందా.
ఆ
ఏసయ్యా నేను తప్పు చేశాను, నేను మారు మనసు పొందుతున్నాను, నా పాపం క్షమించాయా, నేను ఇంకెప్పుడు తప్పు చేయను అని యేసును మొక్కుంటానండి.
ఆ
ఇప్పుడు నా పాపం క్షమించబడుతుందా, క్షమించబడదా?
క్షమించబడిద్ది సార్.
స్వామిదాస్ గారిని చెప్పానండి ఆ మాట.
చెప్పండి స్వామి.
అది కాదు, అవి మాట్లాడే అవి మాట్లాడే విధానమేనా?
అరే ఎరుపుక చెప్పు.
అయ్యో నే
తప్పే ఉందా? ఆయన డౌట్ అడిగాడు, కావాలంటే చెప్పు,
అవి మాట్లాడే
నేరస్తుడు అలానే ఉంటాడు,
లేకపోతే లేదు.
విధానమేనా అది?
నేరస్తుడు అలానే నేరం చేస్తాడు. నేరస్తుడిని నేరస్తుడిని ఆ, నేను నేరం
నేరస్తుడు అలానే నేరం చేస్తారా?
ఇప్పుడు నీ
అందుకని దానికి
నేను అలానే నేరం చేస్తాను.
కాదు
మరి
నేనేమంటున్నా
స్వామిదా
యేసయ్య పాపులను పిలవచ్చు,
దానికి
స్వామిదాసు
నీతిమంతులు పిలవరాలని మాట ఎందుకు చెప్పాడు?
నేనేమంటున్నానంటే
స్వామిదాసు నీకు అర్థమైందా లేదా అసలు?
దానికి నేనేమంటున్నానంటే
ఆయన అడి ఆయన అడిగింది నీకు అర్థమైందా లేదా? నీ పెళ్ళాన్ని రేప్ చేసి చంపేస్తా అంటున్నాడు, యేసు దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడతా అంటున్నాడు.
అది అర్థమైంది. కానీ నేనేమంటున్నానో తెలుసా
ఆయన క్షమిస్తాడా లేదా అని అడుగుతున్నాడు. చెప్పు, నువ్వు నువ్వు క్షమిస్తావా లేదా క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవుడిగా
బ్రదర్, నేను చెప్ నన్ను చెప్పనిస్తారా?
ఇప్పుడు
అని చెప్పు చెప్పు చెప్పు.
మీరేం మాట్లాడుతున్నా నన్ను చెప్పనియట్లేదు కదా, నన్ను చెప్పనియట్లేదు,
మార్కు వార్త మార్కు వార్త రెండో అధ్యాయము పదిహేడవ వచనం పదిహేడవ వచనం నేను
నీకు ఆన్సర్ చెప్పడం చేత కాదులే కానీ
నన్ను
పాపులను
ఇంకెళ్ళిపో.
చెప్పనియట్లేదు కదా.
పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పాను.
అదిగో
నేను ఎవరిని పాపిని. ఇప్పుడు రేపు వాడు పెళ్ళాన్ని రేపు, ఇప్పుడు స్వామిదాస్ పెళ్ళాన్ని రేపు చేసి చంపాను కాబట్టి నేను పెద్ద ఘోర పాపిని. ఇప్పుడు పాపంలో పిలవచ్చి ఆ
నీకు క్షమిస్తాడు ప్రభు, ప్రభు క్షమిస్తాడు నేను
ఇప్పుడు నీ నేనేమంటున్నా తెలుసా
మార్కు వార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనం అండి. ఆ
నేనేమంటున్నా తెలుసా
ఆ చెప్పండి చెప్పండి.
తెలీదు.
మీ నా స్థానంలో మీ అక్కని కానీ మీ చెల్లెని కానీ ఊహించుకో.
మరి యేసుగాడు ఎందుకు ఇక పాపాలు క్షమించడా ఇంకా?
ఆ
అవునండి, ఇలాంటి పాప ఇలాంటి పాపం
ఆ? ఆ?
మరి
ఎత్తి చూపెడుతున్నాడు
మరి ఎలాంటి పాపాలు
కాదు, మరి ఏసు ఎందుకు
దేవుడు.
క్షమిస్తాడు? కాదు కాదు, ప- ఒక నిమిషం
మడ్డగూడెంలో ఉంది? కాదయా,
ఎత్తి
పాస్టర్ గారు,
మరి ఏసు ఎందుకు
చూపెడుతున్నాడు బైబిల్.
పాస్టర్ గారు, యేసు ఎలాంటి పాపాలు
మడ్డగూడెంలో ఉన్నాడా ఏసుగాడు?
పాపం చేసేటువంటి వాళ్ళని ఎత్తి చూపెడుతున్నాడు బైబిల్.
క్షమిస్తాడు అది చెప్పండి. పోనీ యేసు ఎలాంటి పాపాలు క్షమిస్తాడో చెప్పండి. స్వామిదాస్ గారు, యేసు ఎలాంటి పాపాలు క్షమిస్తాడు?
పాపమును ఎత్తి చూపెడుతున్నాడు, పాపము చేయొద్దు అని అంటున్నాడు.
యేసు ఎలాంటి పాపాలు క్షమిస్తాడంటే అండి, గుణపాల రాజు గారు ఒక పాస్టర్ లాగా నేను చెప్తున్నానండి, మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి.
ఆ, ఆ, ఒక ఇప్పుడు నా డౌట్ చెప్పండి చాలు.
యేసు ఇప్పుడు యేసు ఈ ప్రభు ఈ దాసు నాడు స్వామిదాసు పెళ్ళాన్ని రేప్ చేసినా నిన్ను క్షమిస్తాడు, వాళ్ళ కూతుర్ని ఒంగబెట్టి దెంగినా నిన్ను క్షమిస్తాడు, వాళ్ళ రెండో కూతురుతో నువ్వు నిన్ను పక్కలేసి ఏం వ్యభిచారం చేసినా క్షమిస్తాడు.
ఆ, ఆ, ఉమ్,
కానీ ఆయన తల్లిని, ఆయన పిల్లల్ని, ఆయన భార్యని ఏమనంటే ఊరుకోడు సార్.
ఉమ్.
అది
అది అదేంటండి, ఊళ్ళో వాళ్ళకు ఒక న్యాయం, తల్లి బిడ్డకు ఒక న్యాయమా?
అంతే మరి, అంతే. మా ప్రభు అంతలోనే ఉంటాడు.
ఆయన దేవుడు ఎట్లా అవుతాడండి? స్వార్థపరుడు అవుతాడు కానీ.
అది మీరు విశ్వాసులేనా బ్రదర్?
ఎవడన్నాడు ఆయన దేవుడు అని? ఎవడన్నాడు? ఎరుపుగాడు ఆయన దేవుడు అన్నాడు, ఎరుపుగాడు.
బ్రదర్ మీరు సేవకులేనా?
మరి ఈ స్వామిదాస్ అంటున్నాడు యేసుని దేవుడు అంటున్నాడు.
బ్రదర్ మీరు సేవకులేనా?
అయ్యా నేను పది సంవత్సరాల నుంచి నేను మొన్నే డల్లాస్ కూడా వెళ్ళొచ్చి చెప్పే కదా, అక్కడ ఇద్దరు మగవాళ్ళు దెంకుంటున్నారు అనేసి ఒంగ పెట్టుకుని ఒకటి గుద్దలో ఒకటి పెట్టుకుని దెంకుంటున్నారు. అది వాళ్ళ కల్చరు, మన కల్చర్ వేరు.
ఆ యేసు క్షమిస్తాడు, వాళ్ళ పాపాలు కూడా యేసు క్షమిస్తాడా అండి దెంకుంటే ఎలా?
అర్థమైంది?
సేవకులకు అలాంటి బూతులు రావు బ్రదర్.
ఏ అయ్యా ఏ యేసు యోహానే ఇద్దరు గే సెక్షువల్స్. యోహాను గుద్ద యేసు దెంగేవాడు, యేసు గుద్ద యోహాన్ దెంగేవాడు.
ఆ
అందుకనే వాళ్ళిద్దరు ముద్దులు పెట్టుకున్నారు అక్కడ.
మీరు చూసారా?
super sir, praise Lord, praise
ఆ
మీరు
Lord.
చూసా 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 ఆ
చూసారా? చూసావా? అప్పుడు నువ్వు ఉన్నవా?
ఇప్పుడు అది కాదు
చూసా ఆ ఉన్నా అప్పుడున్నా నేనే
అప్పుడు నువ్వు ఉన్నవా?
పాస్టర్ గారు, మన టాపిక్
నేనే ఇప్పుడు పరలోక
అప్పుడు నువ్వు
పక్కెళ్ళిపోతుందండి.
పరలోకపు తాళాలు ఎవరి దగ్గర
ఉన్నవా?
పాస్టర్ గారు, పాస్టర్ గారు మన టాపిక్ పక్కెళ్ళిపోతుంది.
ఉంటాయనుకున్నావు? నా దగ్గరే తెలుసా?
ఇప్పుడు ఈయన భార్యను రేప్ చేస్తే ఏ క్షమిస్తాడా క్షమించడా? ఆయన చెప్పండి నోటితో.
క్షమిస్తాడండి గుణపాల రాజు గారు, క్షమిస్తాడండి, మా బైబిల్ ప్రకారం క్షమిస్తాడు.
ఆ- అయ్యా చెప్పండి స్వామిదాస్ గారు, మీరు చెప్పండి చెప్పండి.
మా బైబిల్ ప్రకారం క్షమిస్తాడు సార్ యేసు, ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు.
ఆ! ఇప్పుడు ఆయన అదే మాట ఆయన చెప్పాలి సార్. ఇప్పుడు పాపులను పిలవ వచ్చితిరా అన్న.
వాడు ఎర్రిపుగ్గాడు సార్, వాడు ఎర్రిపుగ్గాడు చెప్పలేడు. వాడు వాడికి వాడు బైబిల్ చదివి చదవలేదు కదా, వాడికేం తెలుసు, లౌడా తెలుసు.
స్వామిదాస్కా?
ఆ వాడు ఎర్రిపుగ్గాడు వాడు.
స్వామిదాస్ గారు ఉన్నారా లైన్లో?
నువ్వు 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 సేవకుని కాబట్టి నువ్వు ఎరిపోకపోతే నేను అదే
సరే, ఇప్పుడు స్వామిదాస్ గారు చెప్పండి సార్, మీ ఆవిడని రేప్ చేసి
నేను క్రైస్తవులందరూ ఎర్రిపుగ్గాళ్ళేరా బాబు.
అదే మీరు ఎరిపోకైతే నేను అదే బ్రదర్,
కాదు ప- పాస్టర్ గారు, పాస్టర్ గారు
అరే క్రైస్తవులందరూ ఎర్రిపుగ్లే అని చెప్తున్నా నేను,
నేను చెప్తున్నా కదా.
ఇప్పుడు మీరు తిట్టుకోవడం శాంతి సమాధానంతో మాట్లాడుకుని పాస్టర్ గారు.
క్రైస్తవులందరూ ఎర్రిపుగ్గాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ భార్య కొత్తలో నేను బీరు బాటిల్స్ తో పొడిచి చంపితే ఏసై నన్ను క్షమిస్తాడా క్షమించడా?
క్షమిస్తాడు, క్షమిస్తాడు, క్షమిస్తాడు.
ఆ మాట ఆయన చెప్పానండి. ఊళ్ళో వాళ్ళ పాపాలు క్షమిస్తాడండి.
నువ్వు సమాధానంతోనే మాట్లాడుతున్నావు బ్రదర్, అది కాదు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, స్వామిదాస్ గాడు స్వామిదాస్ గాడి భార్య పూకులోనే కాదు, ఈడు ఈడు గొద్దులో పెప్సీ బాటిల్ పెట్టినా కూడా వీడు క్షమిస్తాడు వీడు.
నువ్వు
ఇదిగో సార్ ఒక్కటే మాట అండి, కొలస్సీలకు మూడులో ఒకటి ఎనిమిదో వచనంలో ఏముందంటే, మీ ఎప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి బూతులు వీటన్నిటిని విసర్జించుడి.
అందుకే నేను మాట్లాడినండి, నేను అందుకనే మంచిగా మాట్లాడతాను సార్, నాకు తెలుసు బైబిల్లో
కొలస్సీలకు మూడు మూడో ఆ మూడో అధ్యాయము.
ఆ మాట సేవకునికి చెప్పండి, అక్కడ ఉన్న సేవకునికి చెప్పండి ఆ మాట,
ఇట్లా ఉందని.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా
ఏ నేను మంచి అయ్యా నన్ను అయ్యా నేను మంచిగా మాట్లాడుతున్నాను అయ్యా.
ఆ మాట సేవకునికి చెప్పండి.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు సాతాను నాలోకి ఆవహిస్తూ ఉంటాడు అనమాట, సాతానుడు.
సార్. మా సాతాను వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేసుకోవాలండి.
నేను కాదు మాట్లాడింది అది. అలా ఆ అది చేస్తుంటాను సార్.
సాతాను వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కోసారి సాతాను మాట వినడు సార్ ఒక్కోసారి.
ఆ,
అప్పుడు నేను ఏం చేస్తుంటానంటే, నా ఆతులు ఉంటాయి కదా, రెండు పీకి ఇట్లా ఒకదానికి ఒకటి ముడేసేసి దాని మీద వేస్తాను సాతాను మీద.
ఉమ్,
అప్పుడు అవి అన్ని అవి ఏసు రక్తంలో ముంచిన ఆతులు అనమాట నాయి.
ఆ, Super sir.
ఆ ఆతులకి ఆ ఆతులకి ఆడికి సాతాను బందీ అయిపోయి ఉంటాడు.
ఇప్పుడు
అప్పుడు మంచి ఇప్పుడు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాను చెప్పాను ఇప్పుడు
సూపర్ సార్, సూపర్. ఇప్పుడు ఆయన కూడా బూతులు తిడుతున్నాడు కదా. ఇప్పుడు ఈయన అన్నాడు, ఇప్పుడు కొలస్సీలు మూడులో ఎనిమిదో మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏముందంటే, ఎప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ, మీ నోట బూతులు అన్నిటిని వీటన్నిటిని విసర్జించుడి, ఒకరితో ఒకడు అబద్ధ అబద్ధము మాడుకుడి ఏలయనగా అని ఉంది.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
అంటే మీరు ఒకరొక అబద్ధాలు కూడా చెప్పుకోకూడదు.
చెప్పుకోకూడదు సార్. అవునండి, నిజమైన క్రైస్తవుడు అబద్ధాలు ఆడు సార్, నాలాగా నిదానంగా ఉంటాడు సార్ నాలాగా.
ఆ ఇప్పుడు ఆ మరి ఇంత యేసయ్య ఏం చెప్పాడు? ఇప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? ఒక చెంప కొడితే ఇంకో చెంప కొట్టు, ఒక చూపించు, ఒక కిలోమీటర్ అయితే రెండు కిలోమీటర్లు వెళ్ళు, పై వస్త్రం అయితే కింద వస్త్రం కూడా తీసి నీ మీద వాయిద్యం వేస్తే వ్యాజ్యం వేస్తే మొత్తం ఇచ్చేయమన్నాడు.
అవును అవును సార్.
అలాంటిది ఇప్పుడు
స్వామిదాస్ కంటే మీరే వాక్యం బాగా చెప్తున్నారండి. స్వామిదాస్ గారు ఎరుపు గాడు, ఆడికి ఏమి రాదు, మీరే బాగా చెప్తున్నారు.
ఇప్పుడు స్వామిదాస్ గాడు స్వామిదాస్ గాడు పెళ్ళాన్ని ఒక సళ్ళు నొక్కితే రెండో సళ్ళు చూపించాలి ఆమె. ఇదిగో నొక్కో నువ్వు ఒకటి, మా ఏసై చెప్పాడు ఒకటి కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు అని చెప్పి. నేను ముందరొచ్చి కొత్త దెంగి
అంటే పూకు చూపించమంటే గుద్ద కూడా చూపించాలా సార్ మీ ప్రకారం?
కరెక్ట్ అండి. ఇప్పుడు మీరు ముందర పూగు మనం చూపి చూసామనుకోండి, వెనక గుట్ట కూడా చూపి చూపించాలి. అది క్రైస్తవుల యొక్క పద్ధతి.
ఆ
అర్థమైందా? ఒక చెంప కొడితే ఒక చెంప కాదండి, ఒక సళ్ళు నొక్కితే ఇంకొక సళ్ళు పిసికించుకోవాలి, కంపల్సరీ చూపించాలి.
ఏరా స్వామిదాసు మరి రెడీనా నువ్వు?
<laughs>
ఏ దెంగేసావరా స్వామిదాస్, ఉన్నావా దెంగేసావా?
సార్ జంప్ అండి, జంప్ అనుకుంటా.
చెప్పా ఉన్నాడు సార్, ఉన్నాడు ఉన్నాడు చూడండి ఒకసారి.
జంప్ జంప్ అయ్యాడు, జంప్ అయ్యాడు. మన ఇద్దరమే ఉన్నాం లైన్. చచ్చిపోయాడు సార్ నిజంగా.